సబ్బిం వడియాలు నిమిషాల్లో తయారయ్యి గంటల్లో మన చేతిలోకి వచ్చేటట్టుగా వెరీ టేస్టీగా ఉండేటట్టుగా మీకు నేను చూపించడానికి వచ్చేసాను. ముందైతే ఒక రోలు తీసుకోండి, దాని మీద పచ్చిమిర్చి, జీలకర్ర అండ్ అల్లం తీసుకొని నైస్గా రుబ్బండి. నైస్గా అంటే నైస్గా కాదండో, కొంచెం బరకగా రుబ్బండి. వెరీ టేస్టీగా ఉండే దాంట్లో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఏంటంటే సబ్బిం వడియాలు ఎప్పటికప్పటికి కొంచెం ఎండున్నా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు స్టాక్ అనేది పెట్టుకోకుండా ఎన్నాళ్ళ రోజుల్లో అమ్మ వాళ్ళైతే ఎక్కువ రోజులు త ఉండేటట్టుగా చేసేవాళ్ళు. ఇప్పుడు మన సబ్బింలో ఇది ఇందాక మసాలాని కొంచెం మనకు కల్లుప్పుని వేసుకొని సబ్బియ్యం నానేయాల్సిన అవసరం ఏమీ లేదు. కడిగి పెట్టేసి ఒక చెంబు నీళ్ళు పోసేసామంటే అది దగ్గరకు పడుతూ ఉంటుంది. సిమ్లోనే చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే సబ్బియ్యంని మనం వడియాలుగా పెట్టుకోవాలి. ఆ లిక్విడ్ ఎలా ఉండాలంటే మరి జారుగా ఉండకూడదు, మరి టైట్గా ఉండకూడదు, మధ్య స్థానంలో ఉండాలి. ఇప్పుడైతే నేను ఒక కవర్ అయితే కట్ చేశాను. స్లాబ్ ఉంటుంది కాబట్టి దాన్ని నీట్గా కడిగేసాను. ఇలాగా మరీ టైట్గా లూజ్గా లేకుండా సబ్బియ్యం చూడండి కనిపిస్తూ ఉన్నాయి కదా, అలాగ సబ్బియ్యం వడియాలు మనం చేసుకున్నామంటే కమ్మటి రుచిగా మజ్జిగ చారులో కానీ పప్పు చారులో కానీ కమ్మటి నాలుకని తిప్పుతూ తిప్పుతూ తినొచ్చు కదా, ఏమంటారు? ఈ వడియాలైతే షార్ట్ పీరియడ్లోనే మనకి తయారైపోతాయండి. తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఇంకొక రెండు తినురా అనిపించేటట్టుగా ఉంటాయి. చూడండి, ఈ మాదిరిగా ఈక్వల్గా అయిపోయిన తర్వాత నేను ఆరేసింది ఎన్ని గంటలకి? పది గంటలకి. నేను మూడు గంటలకే నాకు చూడండి మా నెల్లూరులో అయితే ఎండలు అయితే ఎలా కాసినాయంటే నువ్వు ఇంట్లోకి పారిపో అన్నట్టుగా మా నెల్లూరులో ఎండలు కాసినాయి. మూడు గంటలకే చూడండి మన వడియాలు ఎట్ట చేతిలోకి వచ్చేస్తున్నాయి. అది ఎండ మహిమ. వర్షాకాలంలో ఈ మాదిరిగా అవుతాయంటే మనం చెప్పలేము. ఏంటంటే అప్పటికప్పటికే తయారు చేసుకునే మన సబ్బియ్యం వడియాలు చూడండి గుల్ల గుల్లగా వాటిలన్నిటిలో ఒక దాంట్లోకి తీసుకొని కనీసం ఒక రోజైనా రెండు రోజులైనా నీడ పట్టున ఆరేసుకోండి, లేకపోతే ఎండకైనా ఆరేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ గుల్ల గుల్ల అనేది సబ్బియ్యములు మనము నానేయకుండా అలాగే డైరెక్ట్గా వేయటం వల్ల ఏంటంటే దానివల్ల వచ్చింది ఈ సబ్బియ్యం. చూడండి, చూసేదానికే కాదండోయ్, తినేదానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉండు. ఆయిల్ బాగా హీట్ చేసి చెక్ చేసి మన వడియాలు ఎత్తి దాని మీద వేయండి. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉండే మన సబ్బియ్యం వడియాలు. కొంచెం ఉప్పు కారం జల్లుకొని పక్కన సైడ్ స్నాక్స్గా కూడా తినవచ్చు. మంచి మంచి వంటలతో ఎప్పుడు మీ మధు.